హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. మనమైతే ఇప్పుడున్నాము ఎక్కడో మీకు అడ్రస్ అవసరం లేదు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అయితే ఉన్నామండి. అండ్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఎక్కడ ఉంటుంది షాపు? మనకి గుంటూరులో ఉంటుంది. గుంటూరులో ఇంకెక్కడ ఉంటుంది? సిటీ మార్కెట్లో ఉంటుందండి. సిటీ మార్కెట్ ఎక్కడ? వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్ మీరు ఏదైనా ఆటో సర్వీస్లో అలా వచ్చేయచ్చు అనమాట. రైల్వే స్టేషన్ నుంచి అయితే ఒక టెన్ మినిట్స్ టైం అయితే మీకు పడుతుంది. అండ్ కొత్తగా వచ్చే వాళ్ళకి అస్సలు గుంటూరు అంటే బాబాయ్ మాకు తెలియదు, దిగితే ఎక్కడికి రావాలి, ఎలా రావాలి అనుకునే వాళ్ళకి, షాప్ అడ్రస్ వచ్చేంత వరకు మాతో ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారా అనుకునే వాళ్ళకి హెల్ప్ లైన్ నెంబర్ ఉందండి, ప్రొవైడ్ చేశాము. హెల్ప్ లైన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, అడ్రస్ చెప్తాము, ఏమేమి కలెక్షన్ ఉంటాయో చెప్తాము. ఎనీ టైం మీరు మా కొత్త ఊరికి వచ్చామని భయం లేదు, మేము హ్యాపీగా మా షాప్కి వచ్చేంత వరకు మేమైతే మీతో మాట్లాడతాము. మీతో టచ్లో ఖచ్చితంగా ఒకరైతే ఉంటారనమాట. హెల్ప్ లైన్ నెంబర్ నుంచి ఎవ్వరూ మిస్ కాకండి. అండ్ ఇక్కడ మన దగ్గర అన్ని రకాల సారీస్, టాప్స్, డ్రెస్సెస్, అలానే మనకి dupatta, legging collection, palazzos, party wear dresses, two piece and three piece sets. ఇంకా చీరల్లో అంటారా ఒకటి రెండు రకాలు కాదండి, వేల రకాల డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు రేట్ల వారీగా తీసుకుంటే నూట డెబ్బై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ముప్పై, రెండు వందల పది, నాలుగు వందలు, ఐదు వందలు, నాలుగు వందల యాభై, ఇలా రేట్లు చెప్పుకుంటా వెళ్ళిపోతే పది రూపాయలు, ఇరవై రూపాయలు వేరియేషన్స్ తో చాలా క్యాటలాగ్స్ ఉంటాయి. బోల్డ్ అన్ని ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటుంది, బాక్స్ కలెక్షన్ ఉంటుంది, కవర్ ప్యాకింగ్ ఉంటాయి. ఇలా మనకి చాలా కలెక్షన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇంతే కాదండి, మళ్ళీ లోపల లంగాలు, జాకెట్లు ఉంటాయా లేదా డౌటే వద్దు. చీరలతో పాటు చక్కగా వచ్చి మీరు లోపల లంగాలు, జాకెట్ ముక్కలు, లైనింగ్ ముక్కలు, ఫాల్స్, ఇలా మీరు మళ్ళీ జాకెట్ ముక్కలు ఒకటి రెండు రకాలు ఉండవు, అది కూడా ఒక పెద్ద సెక్షన్ లాగా మొత్తం అంతా ఫుల్ కలెక్షన్ మెయింటైన్ చేస్తూ ఉంటాము. నైటీస్ కలెక్షన్ కూడా ఉంటుంది. నైటీల్లో అమ్ముకునే వాళ్ళతో పాటు మీకు ఇంకా మేము ఏంటంటే అందరూ అమ్ముకునే వాళ్ళు ఏంటంటే కొంచెం నార్మల్గా ఉంటారు కదా, కొంతమంది ఏంటంటే కమ్యూనిటీస్లో ఉంటారు, అపార్ట్మెంట్స్లో ఉంటారు. వర్క్ నైటీలు ఏమైనా ఉంటాయంటే వర్క్ నైటీలు, ప్లస్ సైజెస్ ఇలా కూడా అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. ఇదంతా జస్ట్ ఒక ఇంట్రో, మా దగ్గర ఏముంటుంది అంటే తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళకి మేము చెప్పడం అనమాట. ఏదైనా ఒక్కటే ఒక రూలు, బిల్లు మీ ఇష్టం, కలెక్షన్ మీ ఇష్టం. ఒకటి మేము చెప్పేది ఏంటంటే సెట్ వైజ్ తీసుకోవాలి, సెట్ మాత్రం కదిలించాం. అది టాప్లైనా సారీస్ అయినా. సారీస్ ఓ డిజైన్ చూస్తే ఆ డిజైన్లో ఎన్ని కలర్స్ వస్తే అన్ని తీసుకోవాలి. అలానే టాప్ ఏదైనా డిజైన్ చూస్తే ఆ డిజైన్లో ఆ సైజులో ఎన్ని కలర్స్ వస్తే అన్ని తీసుకోవాలి. ఇది ఒక్కటే మా చిన్న రూల్ అనమాట. కలెక్షన్ ఎక్కడ వరకు ఇస్తామంటే ఆల్ ఇండియా ఎక్కడికైనా ఇస్తామండి, అదర్ స్టేట్స్ కూడా ఇస్తాం. అన్ని రకాల ట్రాన్స్పోర్ట్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉండబోతుంది అనేది ఒక్క లుక్ నేను కొన్ని క్యాటలాగ్స్ మీకు చక్కగా నీట్గా సెట్ చేసి చూపిస్తాను, చూడండి. మళ్ళీ మీకు ఫుల్ ప్లెడ్జ్డ్ వీడియో ఉంటుంది. ఆ వీడియోలో మీకు ప్రైజెస్, ఆ డిజైన్లో ఏమేం కలర్స్ వస్తాయి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఈ రోజు మనం చూసే వీడియోలో కలెక్షన్ అనమాట. అంతా కూడా ఫ్యాన్సీ క్యాటలాగు. ఇదైతే మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ మనకి మంచి హైఫైగా మనకి మెటీరియల్ అనేది కంప్లీట్ హెవీ క్వాలిటీతో మనకి అంతా కూడా అంటే బార్డర్ అనేది కాంట్రాస్ట్ వచ్చేసి సూపర్ గా ఉంటుందండి. మిస్ చేసుకోవద్దండి. కంప్లీట్ వాషబుల్ డిజిటల్ ఫ్లవర్స్ తో సూపర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కంప్లీట్ మనకి జిమ్మిచూలో డార్క్ కలర్ చార్ట్ వచ్చింది. విత్ మనకి అంతా కూడా ఇలా డైమండ్ స్టోన్ ఆల్ ఓవర్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అంటే డార్క్ కలర్ చార్ట్ అనేది మెయిన్ అనమాట. బ్లౌజ్ కూడా భలే బాగుంటుందండి, సూపర్ గా ఉంటుంది అనమాట. ఇందులో కూడా కలర్ చార్ట్స్ ఉంటే నేను ఏం చేస్తానంటే వీడియోతో పాటు వీడియో ఆఫ్టర్ ఫొటోస్ అన్ని కూడా గ్రూప్ లో ఇచ్చేస్తాను. మన త్రీ గ్రూప్ లింక్స్ పెట్టాము. ఒకవేళ గ్రూప్ లింక్స్ ఇంకా మీకు కావాలి, మీరు జాయిన్ అవ్వాలి అన్నా కూడా అనదర్ గ్రూప్స్ కూడా మెయింటైన్ చేస్తున్నాము. అవి కూడా మీకైతే షేర్ చేయమన్నా కూడా షేర్ చేస్తామండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి డిజిటల్లో మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ క్యాటలాగ్ విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి ఇలా ప్లెయిన్ బార్డర్ అంటే మనకి పట్టు బార్డర్ వచ్చింది అనమాట. విత్ మనకి అంతా కూడా సెల్ఫ్ డిజిటల్ వస్తుంది, సెల్ఫ్ మనకి చెక్స్ లైన్స్ అయితే వస్తాయి అనమాట. సూపర్ హైఫై క్వాలిటీ ఉంటుంది. నెక్స్ట్ మంగళసూత్ర వచ్చేసింది వర్క్ బ్లౌజ్ లో విత్ మనకి వచ్చరికి ఇది యూనిఫామ్ కలర్ కాదండి, యూనిఫామ్ కలర్స్ ఉన్నాయి. విత్ మనకి వచ్చరికి ఇది క్యాటలాగ్ మొత్తం అంతా కలిపి వస్తుంది అనమాట. మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్స్ అండ్ మనకి టై అండ్ డై అండ్ మనకి జెరీ డోరియా లైన్స్ అనమాట. ఇందులో కూడా క్యాటలాగ్ అయితే చూపిస్తాను. బరువు ఎక్కువైపోయింది, కొన్ని తీద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి యంగ్ లేడీ చాలా బాగుంటుందండి. ఇది కూడా ఇలాంటివి ఏంటంటే కొత్తవి ఫ్యాన్సీ సారీస్ ప్రైస్ అనేది మీరు ఇళ్ళ దగ్గర ఏంటంటే కొత్తగా మీరు మెయింటైన్ చేశారనుకోండి కొంచెం మంచి లాభాలు తీయచ్చు. ఇప్పుడిప్పుడే వచ్చినాయి, ఇంకా ఎక్కడ బయట లేవు కాబట్టి మన దగ్గరే ఫస్ట్ కాబట్టి మీరు తీసుకెళ్ళినా కొంచెం లాభం అనేది ఎక్కువ ఉంటుంది. వీడియో ఎండ్లో ఒక సర్ప్రైజ్ ఇచ్చి క్లోజ్ చేస్తామండి. అది ఏంటనేది ఎక్కువ సస్పెన్స్ వద్దు. రీసెల్లర్స్ అసలే ఎలాంటి కలెక్షన్ తెచ్చుకోవాలి టెన్షన్ పడుతుంటారు, టెన్షన్ ఇవ్వము, అది ముందే చూపించేస్తాము. మీనా కాటన్ అడిగారు. మీనా కాటన్ అంటే మా కమ్యూనిటీస్లో అంతా కూడా జాబ్ హోల్డర్స్ ఉన్నారు, బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నారు అండ్ అదర్ ఫీల్డ్స్లో ఉండే వాళ్ళు ఉన్నారు. మీనా కాటన్ కాంప్రమైజ్ అవ్వకుండా మంచి మీనా కాటన్ మాకు కావాలన్నారు. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ మీనా కాటన్లో ఇలా మనకి బాక్స్ ప్యాకింగ్లో మనకి ఇరవై నాలుగు శారీస్ ఉండి కంప్లీట్గా ఒక బాక్స్ అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ ఎలా ఉంటుంది, డిజైన్స్ ఎలా వస్తాయి అండ్ మెటీరియల్ ఎలా ఉంటుంది అనేది ఓపెన్ చేసి చూపిస్తామండి. ఛాలెంజింగ్గా మీరు గట్టిగా కావాలి సార్ మాకు మీనా కాటన్ చూపించమండి చూపించండి అని అడిగారు. మేము కూడా కాంప్రమైజ్ అవ్వకుండా అదే హెవీ క్వాలిటీలో మంచి ప్రైస్లో. అసలు కొంతమంది అయితే పొరపాటును కూడా మీనా కాటన్ షేర్ చేసేటప్పుడు ఏదైనా వేరే చూపించిన ఈ కాటన్ బాగుంటుందండి అని వద్దొద్దు మీనా కాటన్ అయితేనే ఇవ్వండి అంటారు. సో అందరూ మిస్ చేసుకోవద్దండి. సో ఎప్పుడెప్పుడు వీడియో చూద్దామనందా, సో అయితే చూసేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలో ఫస్ట్ కలెక్షన్ ఈ రోజు అన్ని కూడా ఫ్యాన్సీ క్యాటలాగ్స్ తో చాలా చాలా బాగుంటుంది వీడియో అనేది. అండ్ చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ జార్జెట్ మీద మనకంతా కూడా సిల్వర్ తో అండ్ బార్డర్ ప్యాటర్న్ అంతా కూడా మనకి ఇలా మంచి కృష్ణ అంటే పీకాక్ వెదర్ తో మనకి డిజైన్ అనేది ఆల్ ఓవర్ సూపర్ గా అయితే వచ్చింది. వెరీ నైస్ అండి, very very nice. Sari overall గా ఒక లుక్ అయితే వేసేయండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. సారీ మొత్తం మనకి కంటిన్యూ ఇంక ఇలానే ఉంటుంది.
సో బ్యూటిఫుల్. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి కంప్లీట్ గా మనకి జార్జెట్ అయితే వచ్చింది. ఇదంతా కూడా సిల్వర్ తో డిజైన్ అనమాట. అండ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ బ్లౌజ్ కూడా ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేయండి. సో బ్లౌజ్ చూసారు కదా, అంతా కూడా కట్ వర్క్ వచ్చి మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ అయితే వచ్చింది. అక్కడక్కడ కూడా మనకి వచ్చేసరికి సిల్వర్ బుట్టి అనేది వచ్చింది అనమాట. Really nice. So ఇంకా కలర్స్ అనేది వీటిలో ఏమేమి ఉన్నాయో ఒక లుక్ అయితే వేద్దాం. మంచి డార్క్ పర్పుల్ కలరు, అలానే మనకి కాఫీ కలర్ కాంబినేషన్, అలానే మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్, అలానే మనకి bottle green colour and black colour అనమాట. ఇదంతా కూడా మీకు ఎలా వస్తుంది, ఇదంతా కూడా మనకి కవర్ ప్యాకింగ్ ఉంటుంది. అలానే మనకి బాక్స్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్ అయితే ఉంటుంది అనమాట. సారీ ఓవరాల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. బహురాణి. సో కొత్త పెళ్లి కూతుర్లు కట్టే చీరలు, వెరీ నైస్, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ కేవలం మూడు వందల యాభై రూపాయలు. మూడు వందల యాభై ఇంటూ మనకి సిక్స్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. జార్జెట్ లో వర్క్ బ్లౌజ్ చూసాం కదండి. ఇదంతా కూడా మనకి వచ్చరికి కంప్లీట్ గా మీరు చూసినట్లయితే మెటీరియల్ అయితే సూపర్ ఉంది. అండ్ అంతా కూడా మనకైతే క్రష్ వచ్చి అండ్ చాలా హైఫై మెటీరియల్ అయితే వస్తుందన్నమాట. ఫ్యాన్సీ డిజైన్. కిందంతా కూడా మనకి బార్డర్ అయితే చాలా చాలా బాగుంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా పళ్ళు అనమాట. ఈ శారీస్కి వచ్చేసరికి మనకి స్పెషల్ అంతా కూడా డిజిటల్ పళ్ళు అనమాట. సో చూసారు కదా, ఆల్ ఓవర్ మనకి ఇలా డిజిటల్ పళ్ళు అయితే వచ్చింది. అండ్ మనకి మెటీరియల్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అంతా కూడా digital flowers. So very nice sari look ఇదనమాట. మంచి గ్రీన్ కలర్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. కిందంతా కూడా సిల్వర్ బార్డర్ వచ్చింది. అండ్ మనకి డోరియా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. సో బ్యూటిఫుల్ అండి, సో బ్యూటిఫుల్. లాంగ్ లుకింగ్ ఒక లుక్ వేయండి. ఇందులో మనకి వచ్చేసరికి కవర్ ప్యాకింగ్ ఉంటుంది, బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. ఇదంతా కూడా క్యాటలాగ్ అనమాట. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఆ ఎయిట్ కలర్స్ ఎలా ఉంటాయి అనేది చూద్దాము. ఇది మనకి ఓవరాల్ గా ప్యాకింగ్ లుక్ ఇది. సో చూసారు కదా, okay. Purple colour, maroon red, black colour, నిండు నావీ బ్లూ కలరు, ఓకే, ద్రాక్ష కలరు. సిక్స్ కలర్స్ ఓవరాల్గా. సో ప్రైస్ వచ్చేసరికి కేవలం మనకి నాలుగు వందల ఇరవై రూపాయలు. సో రియల్లీ నైస్. ఏ కలర్కి ఆ కలరేనండి. సో అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటేనే అట్రాక్ట్ అవుతారు. కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. ఏ కలర్కి ఆ కలరే. Very nice. అన్నిటికీ మనకి డిజిటల్ బ్లౌజెస్ అయితే వస్తాయన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ మరొక మనకి ప్లెయిన్ సారీ. ఈ సారీస్కి ఇప్పుడు బాగా క్రేజ్ ఉంది. మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. వీటిలో ఒకటి కాదండి, రెండు కాదండి, చాలా డిజైన్స్ అందుబాటులో ఉన్నాయి. పళ్ళు బార్డర్ అంతా కూడా మనకి ఇలా చైన్ స్టిచ్ అయితే వచ్చిందనమాట. అండ్ కట్ వర్క్ తో వచ్చింది. మొత్తం సారీ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. హెవీ లేజర్ జార్జెట్ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట. ఇంక దీనిలో మనకి ఏమని అంటే ఓపెన్ పిక్కింగ్ ఇంతకన్నా ఏం లేదండి, ఎందుకంటే మనకి ఫుల్ అంతా కూడా ప్లెయినే ఉంటుంది. ఇందులో వచ్చేసరికి హైలైటెడ్ పార్ట్ ఏదైనా ఉంది అంటే అది మనకి వర్క్ చేసిన బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఎలా వస్తుందో ఒక లుక్ వేయండి. Self colour, georgette ఇదంతా కూడా hands design, multi colour thread works, multi colour sequence work అయితే యూజ్ చేశారు. అండ్ మనకి ప్రైస్ హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి మూడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. సో ఈ ప్రైస్ లో ఎన్ని కలర్స్ ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేద్దాం. ఇది మనకి మంచి dark wine, wow, bottle green, నెమలి పింఛం blue colour, chocolate colour, royal blue colour, super colours అండి. Maroon red, extraordinary colour chart అండి. కేవలం మూడు వందల ఇరవై రూపాయలు. అండ్ వీటిలో ఇంకా మనకి ప్రైజెస్ మారుతూ వేరే అంటే కొంచెం హై ప్రైస్లో ఉన్నాయి, ఇంకా ఇంకా మనకి తక్కువ ప్రైస్లో కూడా వేరే వేరే కలెక్షన్ ప్లెయిన్ కాన్సెప్ట్లో వర్క్ బ్లౌజెస్లో చాలా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. మనకంతా కూడా హెవీ హెవీ జార్జెట్ అయితే వస్తుందన్నమాట. Guntur city market, Surat Bombay discount store. Shop numbers వచ్చేసరికి మనకి నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి. సో ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ మనము ఒక డ్రెస్ టాప్ల వీడియోలు కూడా మనం రిలీజ్ చేస్తూ ఉంటాం. టూ పీస్, త్రీ పీస్ కూడా సూపర్ కలెక్షన్ అయితే. వదినమ్మ సారీస్ చూస్తారా? ఒక్క లుక్ వేయండి మొత్తం. వదినమ్మ సారీస్, వదినమ్మ సారీస్, వదినమ్మ సారీస్ ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది, వచ్చేసేయండి. మళ్ళీ మనకి రీస్టాక్ అయినటువంటి మనకి ప్యూర్ ఫ్యాన్సీ పట్టు సారీ అండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఏంటి మెటీరియల్ ఏంటి అనేది ఒకసారి ఒక లుక్ అయితే వేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బ్లౌజ్ చూడండి, అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చి అంతా కూడా ప్యూర్ పట్టు మెటీరియల్ బార్డర్ అనమాట. హ్యాండ్స్ కూడా ఇలా డబుల్ బార్డర్ అయితే వచ్చింది. ఇది మనకి ప్యూర్ డోలా పట్టు అయితే వస్తుంది. నెక్స్ట్ మనకి పళ్ళు, ఓకే పళ్ళు అన్నమాట. సారీ అంతా కూడా ఎలా వస్తుంది అనేది ఒక లుక్ వేయండి. కంప్లీట్ ప్యూర్ డోలాలో మనకి వచ్చేసరికి ఏంటంటే అసలు హెవీ. ఇక్కడ చూసారంటే బార్డర్ లో బార్డర్ పైన కూడా ఒక లైన్ బార్డర్ అనేది మనకి పట్టు బార్డర్ వచ్చింది. అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్, సెల్ఫ్ మనకి ఇలా చెక్స్ అయితే వచ్చినాయి. చెక్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. వావ్, సారీ మొత్తం మనకి డిజిటల్ వచ్చింది, చెక్స్ వచ్చింది అనమాట. బ్లాక్ అండ్ మనకి maroon red combination, very nice. ఈ డిజైన్ మనకి స్టార్టింగ్ నుంచి కట్టు చెంగు నుంచి ఉంటుందండి. So beautiful. And ఇంకా ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేసేయండి. బ్లాక్ విత్ మనకి మెరూన్ రెడ్, ఇక్కడ నుంచి వేద్దాం. పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్. ఓకే, మంచి దమయంతి పచ్చకి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ నెమలి పింఛం బ్లూ కలర్కి నిండు వెరీ డార్క్ మెజంతా పింక్ అండి. డార్క్ వైన్ కలర్కి ఏమో green colour combination, beautiful lemon yellow కలర్కి ఏమో లక్స్ గ్రీన్. ఇలాంటి కలర్స్ ఉంటే సెట్లో అసలు వెంట వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఈ డిజైన్ మాత్రం యాజ్ మీకు ఒక ఫ్రెండ్గా అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను, టూ సెట్స్ ఆర్డర్ పెట్టుకోండి, నష్టమేం లేదు. వెంటనే అయితే మీకు సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయి అనమాట. మెటీరియల్ సూపర్ ఉంది, లో ప్రైస్లో కట్టుకుంటే కూడా చాలా మనకి లాంగ్ లుక్ అయితే మనకి పట్టు చీరలాగా ఉంటుందన్నమాట. సో మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల డెబ్బై.
Three seventy three seventy
కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే, ఎవ్వరు మిస్ కాకండి. ఇది మనకి ప్యాకింగ్ ఎలా వస్తుంది? మనకి వచ్చేసరికి ఇదంతా కూడా కవర్ ప్యాకింగ్, అలా మనకి బాక్స్ ప్యాకింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, జిమ్మీచూ సారీస్. మనకి వచ్చేసరికి జిమ్మీచూ సారీలో ఈ డార్క్ కలర్ కి బాగా క్రేజ్ వచ్చిందండి. మనం ఇంతకు ముందు కూడా షేర్ చేసాము. చాలా మంది రీసెల్లర్స్ అయితే వెంట వెంటనే అడిగేశారు. ఇదంతా కూడా మనకి టాజిల్స్ అనమాట, సెల్ఫ్ కలర్ లో అయితే వస్తాయి. అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు అంతా కూడా కంప్లీట్ మనకి స్టోన్ అయితే ఉంటుంది. సో షైనింగ్ కూడా బాగుంటుందండి ఈ డార్కుల్లో. సో నెక్స్ట్ ఆల్ ఓవర్ రెండు మీటర్ల వరకు మనకి పళ్ళు అనేది స్టోన్ వచ్చిందనమాట. ఇదంతా కూడా నీ లెంత్ వరకు మనకి ఇంక ఇలా సేమ్ కమ్యూనిటీ అంతా కూడా స్టోన్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ సారీకి బ్లౌజు ఎక్స్పెషల్లీ చాలా స్పెషల్ ఉంటుంది. అది ఏంటి ఆ స్పెషల్ అనేది ఒక లుక్ అయితే వేద్దాము. So blouse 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 heavy Jimmy Choo with low price మన షాప్లో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అండ్ రీసెలర్స్కి అనుకూలంగా చూసారు కదా, చాలా బాగుంది. మంచి మ్యాంగో బుట్ట, cut work, full full sequence, sequence మధ్యలో కూడా మళ్ళీ ఇలా థ్రెడ్ వర్క్ తో ఫినిషింగ్ చేశారు. సూపర్ అండి. అండ్ బుటా కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారు, వెరీ నైస్. మెటీరియల్ కూడా చాలా బాగుంది. సో ఇది మనకి కవర్ ప్యాకింగ్ లో ఇలా వస్తుంది ఆల్ ఓవర్. ఓకే, ప్రైస్ ఇంకా కలర్స్ చెర్రీ పింక్ చూసాము. అండ్ నెక్స్ట్ కలర్ అనమాట బాటిల్ గ్రీన్. ఓకే, మనకి కాఫీ కలర్ కాంబినేషన్, నెమలిపించం బ్లూ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నిండు purple colour, so mango yellow colour. So చూసారు కదా, మళ్ళీ మీకు ఇలా కింద పెడదాం. ఇలాంటి పిక్కును కూడా మీకైతే గ్రూప్లో అయితే షేర్ చేస్తాం. ప్రైస్ వచ్చేసరికి కేవలం జస్ట్ త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే. One two three four five six colours అనమాట. వెరీ నైస్ అండి, కేవలం మూడు వందల ఎనభై రూపాయలు. లో రీసెల్లర్స్ మరీ మరీ అడుగుతున్నటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ ఎప్పుడూ ఉంటుందండి. రీస్టాక్ అన్న మాట ఉండదు. ప్రతిరోజు ప్రతిరోజు రింగ్ టోన్. ఫోన్ ఎలా ఇప్పుడు రింగ్ అనేది లేకపోతే మనకి ఎంత ఫోన్తో మొబైల్తో నీడుందో ఈ కలెక్షన్ కూడా రీసెల్లర్స్కి అమ్ముకునే వాళ్ళకి అంతే నీడండి. పళ్ళు దగ్గరేమో బాందిని డిజైను, ఇదంతా కూడా సెల్ఫ్ డోరియా వచ్చింది చూడండి లైన్స్ అనేది. అండ్ నెక్స్ట్ సారీ మీదంతా కూడా డిజైన్ చూడండి, మధ్యలో బాందిని వచ్చి హాఫ్ డైమండ్ షేప్ లో బార్డర్ వర్క్ అంతా అనమాట. రియల్లీ నైస్ టజిల్స్, సారీ మొత్తం సూపర్. ఇందులో అయితే రీసెల్లర్స్ కి హ్యాపీగా అమ్ముకోవచ్చు, ప్రాఫిట్ కూడా బాగా వస్తుంది. చిన్న ఇంచు కూడా పోయేదంటూ ఏం లేదండి. వాష్ చేస్తే ఇది ఊడిపోయిద్దేమో, ఇది పడిపోయిద్దేమో. ఇది మనకి బ్లౌజ్ డార్క్ దంతా కూడా నైస్, వెరీ నైస్. సో ఇప్పుడు ఈ బ్యూటిఫుల్ చార్ట్ లో మనకి ఏమేమి కలర్స్ వచ్చినాయో చూద్దాము. డార్క్ చాక్లెట్ ఓపెన్ చేసి ఇది మనకి ఇలా బాక్స్ లో వస్తుంది అనమాట. వాల్యూమ్ వన్ కొత్త డిజైన్ అండి. Blue colour, బాటిల్ గ్రీన్, చెర్రీ పింక్, నిండు బ్రింజాల్ కలర్, రాయల్ బ్లూ, పెసర గ్రీన్లో డార్క్ షేడు, నెమలి పింఛం బ్లూ కలరు. ఓవరాల్గా one two three four eight colours. So saris అన్నీ చాలా బాగున్నాయి కదా, కంప్లీట్ వాషబుల్ అండి. సో ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమేనండి. మంచి లాభం తీయచ్చు. మెటీరియల్ గ్యారంటీ, వాష్ చేసిన ఇందులో చెప్పాను కదా ఇది పోతుందన్న టెన్షనే లేదనమాట. అమ్ముకునే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ ఉంటే సూపర్ ఉంటుంది. దాంతో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మళ్ళీ వచ్చేసిందండి మంగళసూత్ర డిజైన్. అయితే ఈసారి కలర్ చార్ట్ కాదు, యూనిఫామ్ కలర్స్ కాదు, మొత్తం క్యాటలాగ్ సెట్ అన్నమాట. అండ్ విత్ ఇంకో సర్ప్రైజ్ ఉందిలేండి, వీడియోలో చూసేటప్పుడు చెప్తా నేను. అండ్ మంగళసూత్ర డిజైన్ బార్డర్ చూడండి, కాంట్రాస్ట్ కలర్ లో వీవింగ్, సారీ అంతా కూడా మనకి వచ్చరికి లైన్స్ అంతా కూడా డోరియా అనమాట. Navy blue with pink colour, అలా ఫ్లాట్ అయిపోతారండి ఇలాంటి కాంబినేషన్స్ కి. So so beautiful, so beautiful. And ఇప్పుడు ఇంకో సర్ప్రైజ్ ఉందని చెప్పా కదా, రివీల్ చేసే టైం వచ్చేసింది. అదే మనకి బ్యూటిఫుల్ వర్క్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కలర్ లో అనమాట. సో చూడండి, వావ్, ఇది మీకు మెటీరియల్ చెప్పాలి, జార్జెట్ కాదు, మనకి పట్టు మెటీరియల్ వచ్చింది. విత్ మనకి అంతా కూడా షోల్డర్ వరకు ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. మంగళసూత్రాలు ఇప్పటి వరకు మనకి ఒకసారికి వర్క్ బ్లౌజులు రాలా, ఇప్పుడు వర్క్ బ్లౌజులు వచ్చినాయి. అండ్ వీటిలో మనకి ఇంకా కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ వేద్దాం. నావీ బ్లూ కలర్ విత్ మనకి వచ్చరికి pink colour blouse, border colour అనమాట. అందరూ ఇష్టపడే కలర్ కాంబినేషన్ పర్పుల్ విత్ మనకి వచ్చరికి సంపంగి గ్రీన్. వావ్, రాయల్ బ్లూ కలర్ కి పింక్ కలర్ అదిరిపోయింది. ఇంకొక సర్ప్రైజ్ ఉందండి, థర్డ్ సర్ప్రైజ్, నేను అది కూడా రివీల్ చేస్తాను. గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చరికి నిండు blue colour combination. One more waiting, bottle green with మనకి వచ్చరికి లెమన్ ఎల్లో కలర్. సర్ప్రైజ్ అని చెప్పా కదా, ఇక్కడ చూడండి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ మీద వర్క్ కూడా అదే colour. So border blouse work అలా అనమాట. అండ్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బార్డర్ వచ్చింది కదా, అదే కలర్ లో మనకి వర్క్ కూడా వచ్చింది అనమాట. Super super super. ఇలా మంగళసూత్రాలు వర్క్ బ్లౌజ్ లో కొత్త డిజైన్స్ లో ఆరు కలర్స్ చూస్తుంటే చాలా ముద్దుగా ఉన్నాయి కదా. కేవలం ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే. మంచి ప్రాఫిట్ కమ్ముకోవచ్చండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. Guntur city market, Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ యంగ్ లేడీలో మనకి న్యూ వాల్యూమ్ అయితే వచ్చేసిందండి. అండ్ సారీ అంతా కూడా మనకి జిమ్మిచూ మెటీరియల్ విత్ మనకి అంతా కూడా సెల్ఫ్ డోరియా విత్ మనకి సెల్ఫ్ థ్రెడ్ వర్క్, సెల్ఫ్ మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందన్నమాట. సో సో బ్యూటిఫుల్ అండి. విత్ మనకి ఇలా టాజిల్స్ కూడా. సో సారీ అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. అలానే వీటికి వర్క్ బ్లౌజ్ చాలా హెవీగా ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఇప్పుడు లైట్ వెయిట్లు ఫ్యాన్సీలు బాగా బాగా నడుస్తున్నాయి కదా, సో మిస్ చేసుకోవద్దండి. సారీ లుక్ అంతా ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇంకా అదిరిపోయింది. మీకు సీక్వెన్స్ లైన్ ఎంత దగ్గరగా వచ్చిందో ఒక్క లుక్ వేయండి. సారీ ఇలా అనమాట. సో బ్లౌజ్ తీద్దాము.
So Guntur city market, Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఎన్నో రకాల డిజైన్స్ అయితే ఉంటూ ఉంటాయి మన దగ్గర. అండ్ బ్లౌజ్ చూడండి, ప్యూర్ జార్జెట్లో ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి ఇలా హాఫ్ వరకు ఇలా వేవ్స్ ప్యాటర్న్ వచ్చి మల్టీ కలర్ సీక్వెన్స్ వరకు, మల్టీ కలర్ థ్రెడ్ వరకు చాలా హైలైటెడ్ ఉంది. ఈ బుట్టాస్ కూడా వైట్ మీద కాబట్టి బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి మనకి పుష్కర్ బ్రాండెడ్ లో అయితే వస్తుంది. అండ్ మీరు ఇలా వెస్టర్న్ గా బ్లౌజ్ మీరు స్టిచ్చింగ్ చేయించండి, చాలా బాగుంటుంది. అండ్ కొత్త కొత్త కలెక్షన్స్ కలుపుకుంటే వీళ్ళ దగ్గరికి మీ దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా ఎప్పుడు కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు, మిమ్మల్ని వదిలి కూడా పోరనమాట. Pink colour, lemon yellow colour, మంచి పీచ్ కలర్, పిస్తా green shade, wow lavender colour. Colours కూడా మస్తున్నాయండి. కేవలం ప్రైస్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. ఇలాంటి వాటిల్లో ఏంటంటే మీరు ప్రైస్ చెప్పినా కూడా ఇలా దగ్గర కనుక్కోలేరు. మీరు ఒక ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై కూడా సేల్ చేసుకోవచ్చు. అంటే ఏంటంటే అంత కెపాసిటీ ఉంటుంది ఇలాంటి కలెక్షన్స్ తీసుకెళ్తే. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలండి. కొంతమంది అయితే ఇవి సెవెన్ ఫిఫ్టీలో అలా కూడా సేల్ చేస్తున్నారు. సో మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్ అతి తక్కువకి మీకు అవైలబిలిటీలో ఉన్నప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీనా కాటన్ అడుగుతున్నారు. మీనా కాటన్లో ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ వచ్చింది. మావి కొంచెం కమ్యూనిటీస్, మేము పెద్ద అంటే మాకు అపార్ట్మెంట్స్లో ఉంటాము, టీచర్స్కి అలా కావడానికి మాకు ఏదైనా మీనా కాటన్లో చూపించండి, హై క్వాలిటీ అంటున్నారండి. మీరు కాంప్రమైజ్ ఎలా అవ్వకుండా మీరు గట్టిగా మీనా కాటన్లో హై క్వాలిటీ చూపించమన్నారు. మేము కూడా కాంప్రమైజ్ అవ్వకుండా అంతే హెవీ క్వాలిటీలో ఒక కలెక్షన్ అనేది తీసుకొచ్చాము. అది కూడా మీరు ఒక లుక్ వేయండి. సో అందరు అడిగినటువంటి Meena cotton saris, pure cotton and original అన్నమాట. ఆల్వేస్ ఎప్పుడు ఒరిజినల్ ఉంటుంది కదా, అలా మనకి ప్యూర్ ప్రింట్స్ అయితే ఉంటే స్మూత్ మెటీరియల్ ఉంటుంది. బాక్స్ ఇలా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం బాక్స్ ఓపెన్ చేస్తున్నాము. చూడండి, అమ్ముకునే వాళ్ళు మొత్తం తీసుకుంటా అన్నా ఓకే, లేదంటే మనకి సార్ ఒక మంచి ఆప్షన్ ఇచ్చారు. Premium collection, original Meena prints. ఇవి బాక్స్ రూపంలో వస్తాయి. మొత్తం ఎన్నన్నా ఇరవై నాలుగు ఇరవై నాలుగు పీసెస్ అవైలబిలిటీలో ఉంటాయి.
ఇరవై నాలుగు.
అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది ఎలా వస్తుందో ఒక లుక్, ఇలా బాక్స్ లాగా వస్తుందండి. చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది. మనకి డిజైన్ ఎలా ఉంటుంది, చక్కగా ప్రింట్ అక్కడ మనకి ఒక కేటలాగ్ ఇచ్చేస్తారు. ఫినిషింగ్ మాత్రం అల్టిమేట్ ఉంటుంది, అవసరంగా ఉంటుంది అనమాట. అసలు స్మూత్. కొంతమంది వచ్చి మీనా కాటన్ లాగే ఉంటుందని ఏదైనా క్వాలిటీ శారీస్ చూపించినా మీనా కాటన్ ఉందా లేదా, అది ఇవ్వండి అది ఇవ్వండి అని అడుగుతూ ఉంటారనమాట. క్వాలిటీ మాత్రం ఇళ్ళ దగ్గర మీరు ఒక ఐదు శాంపిల్కి తీసుకెళ్ళిన వాళ్ళు పరిగెత్తుకుంటూ రావాలి మళ్ళీ మా దగ్గరికి, అలా ఉంటుంది. బ్లౌజా, పళ్ళునా, స్మూత్ ఫైన్ క్వాలిటీ ఉంటుంది. అన్ని అన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేయడం అనేది నిజంగా టఫ్ అండి, అలా చెయ్యము, ఒక్కటి మీకు చూపించడం కోసం. ఇందులో డిజైన్స్ కూడా మామూలుగా ఉండవు, కాటన్లో ఇలాంటి డిజైన్స్ వస్తాయా అన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఓకే ఓకేనా, సూపర్, మంచిగా సేల్ చేసుకోవచ్చు. మీ మీనా కాటన్లో హై ప్రీమియం కలెక్షన్. ఓకేనా? ఇవి మనకి ఫోల్డింగ్ చూపిద్దాం ఒకసారి. ఇలా ఉంటాయని, ఇలా ఉంటాయండి. ఇలా మీకు పిక్చర్ కనబడుతూ ఉంటుంది. Okay, super. Maroon red print, blue colour. ఊరికే జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫోర్ ఫైవ్ శారీస్కి చూపిస్తాను. గ్రీను మీరు ఏంటంటే మినిమం ఒక ఫైవ్ ఇస్తున్నామండి. ఫైవ్ కన్నా బిలో అంటే ఇంక చెయ్యము. Green and pink colour combination ఎవరైనా ఫైవ్ అనేది తీసుకోవాలి మినిమం. అన్ని కలెక్షన్స్తో పాటు మీరు ఫైవ్ ఫైవ్ తీసుకున్నా పర్వాలేదు. డార్క్ బ్రౌన్ మీరు సింగిల్గా ఇవే ఫైవ్ తీసుకున్నా పర్వాలేదు. మనకి ప్రైస్ వచ్చేసరికి six double nine, six double nine into five. ఇంతకన్నా ఇంకా తక్కువగా అయితే అసలు ఇదే ప్రైస్. మీరు ఇవన్నీ కూడా పన్నెండు వందలు పదిహేను వందలు అలా పెట్టి కొనుక్కోవాలి బయట షోరూమ్స్లో. కేవలం సిక్స్ డబల్. క్వాలిటీ చూసారు కదా ఎంత బాగుంది. పింక్ అండ్ బ్లూ భలే ఉన్నాయి అసలు. ఇక్కడ చూడండి క్వాలిటీ, అసలు నో రిమార్క్. మీరు మీ కమ్యూనిటీస్లో టీచర్స్ ఉన్నారండి, బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నారండి, మీనా కాటనే అడుగుతున్నారు, అవి పెట్టట్లేదు అంటున్నారు. ఫోల్డింగ్ వేరు వస్తుంది. అబ్బా కాంబినేషన్ భలే ఉంది. ఇది పిక్చర్ కూడా చూడండి. అబ్బా ప్యూర్ మీనా కాటన్, నిలబెట్టి చక్కగా అమ్ముకోవచ్చు. ఓకేనా, సూపర్. సో ఇదనమాట ఈ రోజుకి కలెక్షన్. మినిమం ఐదు పెట్టామండి, six double nine into five అనమాట. అండ్ నెక్స్ట్ మరొక వీడియోతో మేము ముందుకు వస్తాము. Bye friends.